ఇంటి కోడలితోటి మాట్లాడకూడనటువంటి మాటలు మాట్లాడేవాడు, ఆ కోడలి దగ్గర తనకున్నటువంటి గౌరవాన్ని కోల్పోయి పునః మళ్ళీ ఏదో ప్రయత్నాలతోటి గౌరవాన్ని పొందాలనుకునేవాడు, తనది కానటువంటి ప్రదేశంలో లాభాలని ఆర్జించాలనుకునేవాడు, స్త్రీలను హద్దుమీరి నిందించేవాడు, ఒక ఉపకారాన్ని తాను పొంది ఆ ఉపకారముతోటి సుఖాన్ని పొంది ఆ ఉపకారము తనకు జ్ఞాపకము లేదు అని నిందించేటువంటి వాడు, ఒక వాగ్దానాన్ని నోటిపరంగా చేసి ఆ వాగ్దానాన్ని నెరవేర్చనటువంటి వాడు, ఒక చెడ్డవాడి దగ్గర నుంచి ఒక పొగడ్తని పొందాలనుకునేటువంటి వాడు. ఈ పదిహేడు మంది ఎవరైతే ఉన్నారో యమభటులు వారిని నరకానికి లాక్కొని పోతారు. ఎలాంటి వాళ్ళు ఉన్నారో చూశారా దీంట్లో? ఇలాంటి వాళ్ళని నమ్ముకుంటే నీలో ఉన్నటువంటి ప్రతిభ బయటపడుతుందా? నీకున్నటువంటి ఆ కష్టపడేటువంటి తత్వం బయటపడుతుందా? వీరిని సేవించటం వలన నీకేమైనా ఉపయోగం ఉంటుందా? ఇంత నిశితంగా పరిశీలించి మనం ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి. ఎలాంటి వారితోటి నేను మెలుగుతున్నాను అనేటువంటి స్పృహను నేను కలిగి ఉండాలి.